హాయ్ అండి. ఇది మధ్యాహ్నం మహాగణపతికి అన్నదాన కార్యక్రమం జరిపాము. ఇప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. చెప్పాను కదా 400 మందికని. రఘునందన శ్రీరామ హనుమంత వశస్వ ఆభి ఆపాదమస్తకం దుద్దుం. స్వామివారి పల్లకి. శ్రీ హనుమంత వశస్వాహ ఆభి. అభయహస్తం శ్రీరామ.
బాగా జరిగింది మధ్యాహ్నం.
జరిగింది.
చెప్తున్నాడు, వచ్చాడు, సీట్ మర్చిపోయాను సార్, రేపు ప్రసాదం ఇస్తానని చెప్పాడు.
ఇబ్బంది.
మేము స్కూల్కి పోయామనుకో, ఇక్కడ స్కూల్లో పడతాం. ఈ ఇంట్లో ఫోన్ కూడా అసలు ఏమి ఉండదు. 11:30 చేశాడు.
టెంకాయలు పల్లకిలే ఏమయ్యా?
అక్క బాగున్నా. అన్నదాన కార్యక్రమం మొదలు పెడుతున్నామండి, అందరూ వినండి.
ఇవే అన్నదాన ప్రసాదాలు. చూడండి, అన్ని రకాలు చేపించాము. జనం వీళ్ళు ప్రసాదం మొదలైన తర్వాత వస్తారు. భజనలు జరుగుతున్నాయి. ఈ మొత్తము వాన పడినా కూడా తడవకుండా ఉండడానికి అన్నీ 4,20,000 అవుతుంది. కానీ 21,000 నాకు వచ్చింది. నేను ఆల్రెడీ 2 లక్షలు ఇచ్చేసాను. మిగతాది కూడా నేను ఇచ్చేస్తాను. ఎవరు కొట్టకపోయినా నాకు ఇబ్బంది లేదండి. బయట జనాభా చూశారు కదా, లోపల ఉన్నారు. ఇదిగో బయట అన్నదానం కోసం ఉన్నారు. చేస్తే ఊరు మొత్తం చేయాలండి, నలుగురికో ముగ్గురికో కాదు. చూడండి, స్వామివారికి పూల అలంకరణ చేపించాను. స్వామివారి పల్లకి సేవ కూడా ఉందండి ఈరోజు. నేను ఎవరెవరి పేర్లు చెప్పానో మీకు ఈ విషయం చెప్పలేదు. ఇక్కడ అన్నదానానికి కూడా మీ పేర్లు మెన్షన్ అవుతాయి. ఇదే గుళ్ళో ఎవరెవరు 3,100 రూపాయలు కొడతారో వాళ్ళకి స్వామివారికి పెయింటింగు, అట్లాగే పైన రేలింగ్స్, గొడుగు, వచ్చే జనాభాకి భజనలు చేసుకోవడానికి స్వామి మాల ధారణ చేసిన వాళ్ళు నిత్యాన్నదానము, స్నానము ఇక్కడే అన్ని జరిగేటట్టు చూస్తున్నాను. అందుకే అంత అమౌంట్ పడుతుంది. దాతలు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి, లేని వాళ్ళు లేదని చెప్పండి, అంతే, ఇంకేం లేదు. ఈ అబ్బాయి క్యాటరింగు, పేరు దినేష్. క్యాటరింగ్ ఈ అబ్బాయి. మధ్యాహ్నం వినాయకుడికి ఈ అబ్బాయి ఇచ్చింది. సాయంత్రము ఆంజనేయ స్వామికి ఈ అబ్బాయి ఇస్తున్నాడు క్యాటరింగ్. అవే క్యాటరింగ్ ఐటమ్స్. ఈయన ట్రస్టీ గారు, ట్రస్టీ ఆయన పేరు శ్రీనివాస సారు. ఈయనకి అమౌంట్ అందజేయడం జరిగింది. మళ్ళీ ఆదివారం రోజు కూడా ఉందండి.
బాగానే ఉంది.
ఏ విజయ్ బాగున్నావా?
అమ్మా.
కనపల్లా చీకట్లో.
ఏం రెడ్డమ్మా, చెప్పు రెడ్డమ్మా.
కానరాలేదని.
నేను నల్లగా ఉన్నాను కదా, అందుకని.
మేము నల్లగా ఉండేది.
కాదు, వెంకటేశ్వర స్వామి చీకట్లో నల్లగా ఉంటాడు.
శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు అయితే 8 మంది ఉండే, ఒకటే ఉంది నాకు ఆడాడ. ఇంకొక ఏడుగురు ఉంటే చూడండి.
కాదు.
అన్నప్రసాదము ప్రారంభం అవుతుందండి.
లోపలికి రామని అమ్ములు లాడు ఉన్నారు.
ఎక్కడ అమ్ములు? అమ్ములు ఆ? వెళ్ళిపోయారా?
ఇంటికి వెళ్ళారంట.
పిలుచుకురాపో నిన్న. పో, అన్నదానానికి వచ్చి వెళ్ళకూడదు పో. నేను ఏదన్నా మిగిల్చుకున్నానంటే పుణ్యఫలమే తప్ప డబ్బు కాదండి. డబ్బు వచ్చినా భగవంతుడికి కార్యాలకు ఉపయోగించేస్తున్నాను. మీరు డబ్బు కోసం అన్నీ చేస్తారు అని అనే ఓడు నా కాడ వాడొద్దండి దయచేసి. చూడండి, అన్నప్రసాదానికి ఎంతమంది ఉన్నారో. గుర్తుపెట్టుకోండి, పక్షికని గింజలు, పశువుకంత గ్రాసం, మనిషికి అంత సాయం, ఇదే పుణ్యఫలం. ఇట్రా ఇట్రా, నాది ఆ బ్యాచ్, నేను వేసేది ఆకాశం.